బెట్టింగ్ యాప్లలో బెట్టింగ్ ఆడి తమ ప్రాణాలు కోల్పోవద్దని యువతకు సందేశమిస్తూ ప్రకాశం జిల్లా దొనకొండకు చెందిన నగేష్ అనే యువకుడు వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టాడు. చెన్నై టు బెంగళూరుకు పాదయాత్ర చేపట్టాడు. వాకింగ్ చేయడం వల్ల కలుగు ప్రయోజనాలను వివరించడమే కాకుండా చెట్లు నాటడం వల్ల పర్యావరణానికి కలుగు ప్రయోజనాలను ప్రజలకు వివరిస్తున్నట్లు నగేష్ అన్నారు. మొదటి చెన్నైలో పాదయాత్ర ప్రారంభించి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లా మీదుగా మళ్లీ ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లాల మీదుగా బెంగళూరు వరకు పాదయాత్ర చేసి పూర్తి చేస్తానని నగేష్ మీడియాతో అన్నారు. ప్రస్తుతం తన పాదయాత్ర ప్రకాశం జిల్లాలోని రాచర్లకు చేరుకుంటున్నట్లు తెలిపారు. బెట్టింగ్ యాప్లు నడక వల్ల కలుగు ఆరోగ్య ప్రయోజనాలు, చెట్లు నాటడం వల్ల కలుగు ప్రయోజనాలను వివరిస్తూ తన యాత్రను సాగిస్తున్నానని నగేష్ అన్నారు. ఇప్పటి వరకు 2400 కిలోమీటర్ల పాదయాత్ర చేశానని నడక ప్రియుడు నగేష్ వెల్లడించారు.
చెప్పండి చెప్పండి.
వచ్చేపటికి నగేష్ అనమాట. నేను ఆల్ ఇండియా వాకింగ్ అనేది స్టార్ట్ చేశాను. సో పార్ట్ 1 చూసుకుంటే మనం గుంటూరు టు చెన్నై నడిచాం. పార్ట్ 2 చూసుకుంటే విజయవాడ టు ఒడిశా నడిచాం. ఇప్పుడు పార్ట్ 3 చూసుకుంటే చెన్నై నుంచి బెంగళూరు నడుస్తున్నాం అనమాట. సో ఇంకా అడిగాను నేను. సో ఓకే, 1 వచ్చేపాటికి మనం దేని పరంగా నడవలేదు అంటే క్యాజువల్గా, అంటే ఇదివరకు మన పూర్వీకులు తినే ఫుడ్కి అప్పుడు ట్రాన్స్పోర్ట్ ఏం లేదు కదా, వెహికల్స్ గట్రా, అప్పుడు ఎక్కువ ఎక్కువ నడిచేవాళ్ళు. సో ఈ రోజు తినే మనం ఫుడ్కి నడవచ్చా లేదా అని చెప్పేసి పార్ట్ 1 అందుకు స్టార్ట్ చేసాం. పార్ట్ 2 చూసుకుంటే పార్ట్ 1లో నడిచినప్పుడు ఏంటంటే నేను హైవేస్ మీద నడిచినప్పుడు అసలు ఆ చెట్లు గిట్లు ఏం లేవు. సో పార్ట్ 2 ఏంటంటే మనం ప్రతి 10 కిలోమీటర్లకి ట్రీస్ అనేవి కొన్ని నాటాం. ఇప్పుడు పార్ట్ 3 ఏంటంటే పార్ట్ 2లో కొంతమంది చెప్పారు, అన్న మన వాళ్ళు ఇలా కిల్ బెట్టింగ్ గురించి ఆన్లైన్లో గేమ్స్ ఆడేసి డబ్బులన్నీ పోగొట్టుకున్నారు, దాని గురించి నువ్వు మాట్లాడు మాట్లాడు అంటే మాట్లాడడం కంటే ఒక పార్ట్ అనేది దాని మీద నడిస్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు పార్ట్ 3 అనేది అందుకు నడుస్తున్నాం కిల్ బెట్టింగ్ మీద.
నుంచి వస్తున్నారు?
నేను పార్ట్ 3 చెన్నైలో స్టార్ట్ చేసాను, ఇది ఎండింగ్ పాయింట్ బెంగళూరు ISKCON temple.
నడిచారు.
2400 ప్లస్ అన్న.